మీలాంటి వాళ్ళు అన్న ఉంటే చంద్రబాబు ఎంత ఎంత పోరాటానికైనా సిద్ధంగా ఉంటాడు. నీలాంటి వాళ్ళు ఆయనకి కుడిభుజంగా ఉండాలి. రాజ్యాన్ని నిర్మాణం కావాలన్నా, పోలవరం నిర్మాణం కావాలన్నా, పోలవరం న్యాయంలో సగం అయింది, మూడంతులు న్యాయంలోనైంది, ఒక అంతు కూడా అంతులు పెట్టాడు. దుర్మార్గుడు పాలన చేశాడు. ఈ పాలన పునాది రాళ్లు కదులుతున్నాయి, పునాది రాళ్లు కదులుతున్నాయి. జై జై. అది మీరు రావాలి, మళ్ళీ మీరు రావాలి, నువ్వు చెయ్యాలి, నీ వల్ల సాధ్యం అది. ఓకే.
ఎక్కడ ఉన్నోళ్ళంటే గ్యాలరీలో వెళ్ళిపోమని, బయట వద్దు ఎవరు. క్లియర్ చేయి. లీడర్లు వచ్చే దారిలో అట్లా అడ్డం ఉంటుంటే ఎవరు ఎందుకు? జరగాలి, జరగాలి తమ్ముడు.
జరగండి జరగండి.
వారంటీ వేసేస్తాను.
సార్, జోష్ ఎలా ఉంది సభకు వచ్చే వాళ్ళ?
వేలాది వాహనాలు తరలివస్తా ఉన్నాయి. ఎక్కడెక్కడ చెక్ పోస్టుల్లో ఈ వైసీపీ నాయకుల దుర్మార్గ క్రీడ, ట్రాఫిక్ జామ్ చేయాలి. ఆ చెక్ పోస్టులు దాటి వాహనాలు ఈ ప్రాంతానికి వస్తా ఉంటే ఎక్కడికక్కడ అడ్డంకులు సృష్టించిన తొక్కుకుంటా వస్తా ఉన్నారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు తొక్కుకుంటా వస్తా ఉన్నారు, తోసుకుంటా వస్తా ఉన్నారు. వేలాది వాహనాలు చలో చిలకలూరుపేట, చలో చిలకలూరుపేట, చలో చిలకలూరుపేట, PrajaGhalam బహిరంగ సభను జయప్రదం చేయాలని వేలాది మంది. నేను విజయవాడ గొల్లపూడి నుంచి వస్తా ఉన్నాను. ఇప్పుడు దగ్గర దగ్గర 3 గంటలు పట్టింది నాకు ఇక్కడ రావడానికి. చాలా పెద్ద ఎత్తున లక్షలాది మంది కార్యకర్తల నాయకులతో PrajaGhalam బహిరంగ సభ బ్రహ్మాండంగా జయప్రదం అవబోతా ఉంది. వైసీపీ పాలన నిన్నటికే సాంకేతికంగా అంతమైంది. ఎన్నికల కోడ్ వచ్చింది, ఎన్నికల షెడ్యూల్ వచ్చింది. ఇవాళ ఎవడు ఏ కార్యకర్త, ఏ నాయకుడు, ఏ పార్టీ, ఏ ప్రధాన ప్రతిపక్ష కార్యకర్తల నాయకులు భయపడటానికి సిద్ధంగా లేరు. తొక్కుకుంటా ముందుకెళ్తాం. ఎట్టి పరిస్థితిలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఏర్పడిపోతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవబోతా ఉన్నారు. ఢిల్లీలో ఎన్డీఏ కూటమి ప్రధానమంత్రి గారు మళ్లీ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. తప్పకుండా ఇది నభూతో నా భవిష్యత్. ఈ రోజు వచ్చే లక్షలాది మంది ప్రజలు దిశ దశ నిర్దేశం చేసే విధంగా ఇవాళ నాయకులు ఇచ్చే ప్రసంగాలు ఈ రాష్ట్రానికి అందించబోతున్నాయి, ఈ దేశానికి దిక్సూచి ఇవ్వబోతా ఉన్నారు.
సామాన్య పౌరుడిగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసి ఆవేదన చెంది ఈ సైకో గ్రూప్ జాకెట్ తయారు చేశారండి. సైకో గ్రూప్ జాకెట్ దీనికి నామకరణం చేశారు.
సభ జరగబోతోంది. సభ నుంచి ఏం చెప్పబోతున్నారు, ఎలా జరగబోతుంది అనేది మనతో మాట్లాడడానికి tdp సీనియర్ నేత మాజీ మంత్రి దేవినేని ఉన్నారు. సార్, ఏంటి ఈ సభ ద్వారా ఏం చెప్పబోతున్నారు, ఎలా జరగబోతా ఉంది?
నేను ఇప్పుడే మైలవరం, గొల్లపూడి, ఇబ్రహీంపట్నం ఆ ప్రాంతాల నుంచి వస్తున్నాను. వేలాది వాహనాలు తరలివస్తా ఉన్నాయి. ఈ దుర్మార్గులు వైసీపీ ప్రభుత్వం నాయకులు చెక్ పోస్టుల దగ్గర చిల్లర రాజకీయాలు, ట్రాఫిక్ జామ్ చేయాలి. నేను దగ్గర దగ్గర గొల్లపూడి నుంచి ఇక్కడ రావడానికి నాకు 3 గంటలు 4 గంటలు పట్టిందంటే ఏ విధంగా ట్రాఫిక్ జామ్ చేస్తా ఉన్నారు, ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారో అర్థమవుతుంది. ఎన్ని చేసినా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు తొక్కుకుంటా తోసుకుంటా వేలాది వాహనాలు తరలివస్తా ఉన్నాయి. పెద్ద ఎత్తున లక్షలాది మంది ఈ బహిరంగ సభకు తరలివస్తా ఉన్నారు. ఇవాళ నాయకులు ఇచ్చే ప్రసంగాలు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఇచ్చే ప్రసంగాలు స్ఫూర్తినవబోతున్నాయి. రేపు ఎన్నికలకు దిక్సూచి అవబోతా ఉన్నాయి. తప్పకుండా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం
మీ పొత్తుల పైన మీ కలయిక పైన, మీ పొత్తుల పైన మీ కలయిక పైన అధికార పార్టీ దాడి చేస్తా ఉంది, విమర్శిస్తా ఉంది.
ఏడ్చారు.
ఇంకేం దాడి చేస్తా, ఇంకేం దాడి చేస్తా సార్?
ఇంకేం చేస్తారు? వాళ్ళ పని అయిపోయింది, నిన్నటితో అయిపోయింది.
అయిపోయింది. ఇంకో దాడి చేస్తాడంట, ఇంకో దాడి చేస్తా, ఇంకో దాడి చేస్తాడంట.
జగన్ పని అయిపోయింది, జగన్ పని అయిపోయింది.
ఇంకో సార్, కీళ్ళు బాబాయ్, కీళ్ళు బాబాయ్, కీళ్ళు బాబాయ్, కీళ్ళు బాబాయ్ చెప్పు సార్, కీళ్ళు బాబాయ్.
160 సీట్లతో 160 అడుగుల గొయ్యి తవ్వి ఆ గొయ్యిలో వైసీపీ ప్రభుత్వాన్ని పాతి పెట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని, వైసీపీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపడానికి సిద్ధంగా ఉన్నారు. పోలీస్ తమ్ముళ్ళు కూడా 58 నెలలుగా మానసిక క్షోభను అనుభవించారు. ఇవాళ వాళ్ళకు కూడా రెక్కలు వచ్చాయి. ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. ఈ బహిరంగ సభ, PrajaGhalam బహిరంగ సభ నభూతో నా భవిష్యత్తుగా లక్షలాది మందితో జయప్రదం కాబోతా ఉంది.
అమ్మ చెప్పండి, ఏంటి ఎలా జరగబోతుంది?
జై చంద్రబాబు.
మూడు పార్టీల అగ్రనేతలు కూడా రాబోతున్నారు.
రైట్.
అన్నా నమస్తే అన్న, కొండపల్లి అన్న.
చంద్రబాబు, మీ నాయకుడు పవన్ కళ్యాణ్.
వస్తున్నా.
జై tdp! కాబోయే tdp నాయకత్వం వర్ధిల్లాలి tdp! జై tdp! జై జనసేన! జై జై tdp! జై tdp!
నెల్లూరు జిల్లా.